హాయ్ అండి, welcome to our channel. ఈరోజు నేను బీట్రూట్ రసం చేసి చూపిస్తున్నానండి. ఈ బీట్రూట్ రసం రైస్లోకి చాలా బాగుంటుంది. బీట్రూట్ ఇష్టపడని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు బీట్రూట్ని, అంత బాగుంటుంది ఈ చారు. ముందుగా ఒక నిమ్మకాయ సైజు అంత చింతపండుని నానబెట్టుకోండి. నేనైతే చింతపండు వేయట్లేదు కాబట్టి అది చూపించట్లేదు. ఇంకా తర్వాత బీట్రూట్ని నేనైతే ఒక బీట్రూట్ తీసుకున్నాను, ఒక టమాటా తీసుకున్నాను, ఒక పచ్చిమిర్చి. బీట్రూట్ని పీల్ తీసి ముక్కలు కట్ చేసేసేసి టమాటా, పచ్చిమిర్చి, బీట్రూట్ ఈ మూడు మిక్సీ చేసేసి ఫిల్టర్ చేసేయండి. ఫిల్టర్ చేసేసి వాటర్ వేసి ఫిల్టర్ చేసేసేయండి. తర్వాత తర్వాత ఈ బీట్రూట్, టమాటా, పచ్చిమిర్చి మిశ్రమాన్ని ఇలా ఫిల్టర్ చేసుకుని మిక్సీ వేసి ఫిల్టర్ చేసుకుని సరైన సరిపడినంత వాటర్ వేయండి. తర్వాత స్టవ్ మీద గిన్నె పెట్టుకొని దాంట్లో ఎండుమిర్చి వేసుకోండి, నేను వేయట్లేదు. తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోండి. తర్వాత దంచిన వెల్లుల్లి వేసుకోండి. దంచిన వెల్లుల్లి వేసుకుని ఇలా కరివేపాకుని కొంచెం తుంచి వేసుకోండి. తర్వాత ఇది ధనియాలు, జీలకర్ర, మెంతులు, మిరియాలు ఈ నాలుగు కలిపి దంచుకున్న పౌడర్ నేను అప్పటికప్పుడు రోట్లో దంచుకున్నాను. ఇది వేసేయండి. వేసేసి మా ఈ పౌడర్ మాడకుండా సిమ్లో పెట్టి కలపండి. తర్వాత నేను చింతపండుకు బదులుగా మామిడికాయ తురుము వేస్తున్నాను. చూడండి, ఈ మామిడికాయ తురుము వేస్తున్నాను. నేను వంటలకి ఎక్కువగా ఇదే వాడతాను. చింతపండు ఆరోగ్యానికి అంత మంచిది కాదని ఇది వేసుకోండి. ఇది వేసేసి ఒకసారి కలుపుకోండి. ఒకసారి ఇలా కలపండి. కలిపిన తర్వాత ఈ బీట్రూట్ బీట్రూట్ జ్యూస్ ఉంది కదా, ఇది పోసేయండి. దాని తర్వాత మీ టేస్ట్కి సరిపడా సాల్ట్, కొంచెం పసుపు వేసుకోండి. ఇక్కడ నేను ఒక చేత్తో వీడియో తీసుకుంటూ ఒక చేత్తో చూపిస్తున్నాను మీకు, అందుకని చెప్పి కొంచెం అటు ఇటు అవుతుంది. కొంచెం పసుపు, కొద్దిగా కారం, చాలా కొంచెం వేస్తున్నాను, కొద్దిగా కారం వేస్తున్నాను. వేసి ఒక్కసారి కలిపి చిన్న బెల్లం ముక్క వేస్తున్నాను, టేస్ట్ బాగుంటుంది, పులుపు అడ్జస్ట్ పులుపుని బ్యాలెన్స్ చేస్తుంది. చిన్న బెల్లం ముక్క వేస్తున్నాను. దీన్ని ఇప్పుడు బాగా మరగనివ్వండి. ఒకసారి ఇలా కలిపేసి ఫ్లేమ్ని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి మరగనివ్వండి. చూసారా ఎలా మరుగుతుందో? అయిపోయిందండి మన బీట్రూట్ చారు. చాలా చాలా మంచి టేస్ట్ ఉందండి, చాలా చాలా బాగుంది. మీరు సాల్ట్, పులుపు అన్నీ కూడా మీరు వేసినప్పుడు ఒకసారి చూసుకోండి, మీకు టేస్ట్కి సరిపడా ఉందా లేదా అన్నీ ఒకసారి చెక్ చేసుకోండి. బీట్రూట్ చారు రెడీ అయిపోయిందండి. చాలా చాలా హెల్దీ, చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. అందరూ చేసుకుని ట్రై అందరూ చేసుకొని తిని హెల్దీగా ఉండండి.